హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mamata S M C vlogs. నాటుకోడి కర్రీ ప్రిపేరింగ్. ఫస్ట్ అయితే నాటుకోడిని శుభ్రంగా అయితే కడిగి పెట్టుకోవాలి. సో చాలా ముదురుగా ఉందండి ఇది నాటుకోడి పుంజు అయితే, పందెం కోడి అంటారు కదా అలాంటిదన్నమాట. అందుకని ఫస్ట్ అయితే నేను కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నాను. ఫస్ట్ ఒక టూ విజిల్ వచ్చేదాకా చూడండి. ఎందుకంటే మనం డైరెక్ట్ చేస్తే కాస్త ఉడకదనమాట, ముదురుగా ఉంది కాబట్టి. అందుకే నేనైతే కుక్కర్లో వేస్తాను అనమాట. ఫస్ట్ వేసి అయితే ఉడకబెడుతున్నాను.
ఫస్ట్ కుక్కర్లో ఉడికేటప్పుడు కాస్తంత పసుపు వేసుకోవాలి. అలాగే కాస్త కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఒక టూ విజిల్ వచ్చేదాకా అయితే ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. సో కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నాను ఒక టూ విజిల్ వచ్చేదాకా. నాటుకోడి పుంజు నాటుకోడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఆనియన్ వేయాలి ఆయిల్లో. ఇప్పుడు కాస్తంత కరివేపాకు, కాస్త పుదీనా అయితే వేసాను. ఒక రెండు రిబ్బలు, ఎక్కువ కూడా ఇది పుదీనా లైట్గా వేసాను. చూడండి, ఇప్పుడైతే చికెన్ వేసాను. కాస్త కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆయిల్లో అయితే ఇలా బాగా అయితే మళ్ళీ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. బాగా ముదిరింది అనమాట పుంజు, ఉడకడానికి అయితే చాలా టైం పడుతుంది. అందుకని ఫస్ట్ కుక్కర్లో అయితే వేసాను. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా కర్రీ టైప్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కాస్తంత పసుపు అయితే వేస్తున్నాను. అలాగే ఇంత అల్లం వేస్తున్నాను. రెండు బాగా మిక్స్ అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫస్ట్ ఉడికించుకున్నాం కదా, తొందరనే అవుతుందన్నమాట కర్రీ అనేది. అందుకని అన్నీ కూడా కాస్త ఆయిల్లో కొంచెం అటు ఇటు అయిన తర్వాత చిల్లీ పౌడర్ వేసుకుంటే అయిపోతుంది. చూడండి ఎలా అయిందో. నాటి కోడి కూర అంటే నాకైతే చాలా ఇష్టం అండి.
అసలే మా ఇంట్లో నాన్ వెజ్ అంటే పిచ్చి అందరికీ, చాలా బాగా తింటారు. స్వీట్ అంటేనే అలా అంటారు. నాన్ వెజ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇంట్లో. అది కూడా నాటుకోడి. ఇంకా నాటుకోడి కట్టెల పొయ్యి మీద కడాయిలో చేస్తే చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది. సో నాకు అవైలబుల్గా లేదు కాబట్టి ఇంట్లో సిలిండర్ మీదే చేస్తాను. నాకు అలా చేసుకోవాలని అయితే చాలా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఈ విధంగా చేస్తున్నాను, కానీ ఎప్పటికైనా ట్రై చేస్తాను, చూపిస్తాను అలా కూడా చేసి, ఓకేనా. చూడండి, ఇప్పుడైతే చిల్లీ పౌడర్ వేస్తాను. అసలే నాటుకోడి కదా, తెలంగాణ స్టైల్ అనమాట. చూడండి, కారం అయితే మేము ఎక్కువనే తింటాము. సో స్పైసీగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ నాటుకోడికి. కాస్త ఘాటు మసాలా కూడా వేసుకోవాలి, అదే లవంగ ఇలాచి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అండ్ ఘాటుగా కూడా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది నాటుకోడిలో. ఫస్ట్ కుక్కర్లో కాస్త ఆయిల్ పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదా. చూడండి, లీవర్ లీవర్ అయితే లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇదే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి దాంట్లో. చూసుకోవాలి మనం ఎంత వాటర్ కావాలని దాన్ని చూసుకున్న దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఒకసారి అయితే కలుపుకుంటాను. నాటుకోడిలో కాస్త చింతపండు రసం వేస్తేనే బాగుంటుందండి. నేనైతే మటన్లో కానీ నాటుకోడిలో అయితే కాస్త చింతపండు రసం అయితే వేస్తాను. బాయిలర్ కోళ్ళు అయితే వేయనులే కానీ నాటు అండ్ మటన్లో అయితే డెఫినెట్గా అయితే కాస్త చింతపండు యాడ్ చేస్తే కాస్త మంచిగా అనిపిస్తుంది టేస్ట్ కూడా. చూడండి, నాటుకోడి అయితే ఈ విధంగా అయితే ఉడుకుతుంది. కాస్త గ్రేవీ తక్కువనే పెట్టాను. ఇప్పుడైతే కాస్త చింతపండు రసం అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసి కాస్త సిమ్లో పెడితే ఉడికిపోతుంది. చూడండి ఎలా అయిందో. ఇంకా ఎచ్చం వేయలేదు. ఎచ్చం అంటే అది ధనియా powder and garam masala, salt ఇవన్నీ కూడా వేయాలి. ఇంకా కాస్త కొంచెం ఉడికిన తర్వాత వేస్తాను. చూడండి, కాస్త ఇలాచి లవంగ అయితే ఇలా వేస్తున్నాను, ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే తగినంత సాల్ట్.
ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నా. చూడండి, చాలా ఈజీగా నాటుకోడి కర్రీ ఫాస్ట్గా అయితే చేశాను. చూడండి ఎంత బాగా అయిందో, గ్రేవీ కూడా చాలా చిక్కగా. నేను చేసిన నాటుకోడి మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందన్నది. ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you. చూడండి ఎలా బాగుందో, చాలా బాగుంది నాటుకోడి అయితే.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది, యమ్మీ స్పైసీగా చాలా బాగుంది. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.